నమస్కారం. గ్రహణం సమయంలో ఆలయాలను ఎందుకు మూసేస్తారో మీకు తెలుసా? సూర్య చంద్రగ్రహణం ప్రతి ఒక్కరూ ఆసక్తిగా గమనించే ఖగోళ సంఘటనలు. అయితే ఈ సమయాల్లో దేవాలయాలను ఎందుకు మూసివేస్తారో మీకు తెలుసా? దేవాలయ ద్వారాలు మూసివేసే సంప్రదాయం వెనుక ఉన్న రహస్యం ఏమిటి? పురాణాల ప్రకారం దీని వెనుక ఉన్న కారణం ఏమిటి? శాస్త్రీయంగా దీని అర్థం ఏమిటి? మరి శ్రీకాళహస్తి ఆలయ డోర్స్ మాత్రం ఎందుకు తెరిచే ఉంటాయి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవడానికి ఈ వీడియోను పూర్తిగా చూడండి. ముందుగా ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు గ్రహణం సమయంలో ఆలయాలను ఎందుకు మూసేస్తారో అసలు కారణం తెలుసుకుందాం. గ్రహణం అనేది చంద్రుడు లేదా భూమి సూర్యుని కాంతిని అడ్డుకోవడం వల్ల ఏర్పడే ఖగోళ సంఘటన. చంద్రగ్రహణం అంటే భూమి నీడ చంద్రుని మీద పడడం, సూర్యగ్రహణం అంటే చంద్రుడు భూమికి సూర్యుడికి మధ్యకు రావడం. పురాణ కథ ప్రకారం దేవతలు, రాక్షసులు పాల సముద్రాన్ని మథించి అమృతాన్ని తీసుకొచ్చారు. విష్ణువు మోహిని అవతారంలో అమృతాన్ని దేవతలకు మాత్రమే పంచుతుంటే రాహువు అనే రాక్షసుడు మాయగా దేవతల మధ్యలో చేరి అమృతం తాగుతాడు. దీన్ని గమనించిన సూర్యుడు, చంద్రుడు విష్ణువుకు తెలియజేశారు. దాంతో విష్ణువు రాహువు తలను నరికేశాడు. కాని అతను అప్పటికే అమృతం తాగి ఉండటంతో రాహు కేతుగా విడిపోయాడు. అప్పటినుంచి ఇద్దరూ ప్రతీకారం తీర్చుకోవడానికి సూర్య చంద్రులను మింగాలని ప్రయత్నిస్తుంటారు. ఇప్పుడు అసలు ప్రశ్న, గ్రహణం సమయంలో ఆలయాలను ఎందుకు మూసేస్తారు? పురాణాల ప్రకారం గ్రహణ సమయంలో నెగటివ్ ఎనర్జీ పెరిగి దైవశక్తి తగ్గిపోతుందని చెబుతారు. శాస్త్రపరంగా కూడా గ్రహణ సమయంలో వాతావరణంలో రేడియేషన్ ఎక్కువగా ఉంటుందని చెప్పబడింది. దేవతా విగ్రహాల్లో ఆధ్యాత్మిక శక్తి నిలిచి ఉండేందుకు ఆలయ ద్వారాలు మూసి ఉంచుతారు. అయితే అన్ని ఆలయాలను మూసివేస్తారు, కానీ శ్రీకాళహస్తి ఆలయాన్ని మాత్రం తెరిచే ఉంచుతారు. ఎందుకంటే శ్రీకాళహస్తి ఆలయంలో నవరాహుకేతు దోష నివారణ పూజలు జరుగుతాయి. అక్కడున్న శివలింగం నవరాహు గ్రహ కవచంతో శక్తివంతంగా ఉంటుంది. అందుకే భక్తులు గ్రహణ సమయంలో ప్రత్యేక పూజలు చేస్తారు. ఇలా గ్రహణం సమయంలో ఆలయాలను మూసే సంప్రదాయానికి మాతృక పురాణ కథ, శాస్త్రీయ కారణాలున్నాయి. ఇది గ్రహణం సమయంలో ఆలయాలను మూసే సంప్రదాయానికి వెనుకున్న ఆసక్తికరమైన విషయం. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే తప్పక లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక పురాణ గాథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని మనీయమైన వీడియోలతో త్వరలో కలుద్దాం. ధన్యవాదాలు.